యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటాటం ఆలేటాటం మరలా టీవీ వార్తా విశేషాలు. ఈ రోజు నవ తెలంగాణ పత్రికలోని సంపాదకీయాన్ని, అంతర్జాతీయ అంశాన్ని ఒకసారి మనం అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, అనాలిసిస్ చేసి చూద్దాం. స్వాతంత్రం ఒక పక్షి వంటిది, ఎగరగలిగితేనే స్వేచ్ఛ, లేకపోతే బానిసత్వమే. మహాత్మా గాంధీ ఎంత చక్కటి మాట అన్నారు చూడండి. స్వాతంత్రం అట ఒక పక్షి వంటిదట, అది ఎగిరితేనే స్వేచ్ఛ ఉంటదట, లేకపోతే బానిసత్వం. కట్టప్ప కట్టప్ప కట్టప్ప. కనుక ఇప్పుడు భారతదేశ రాజకీయాల్లో స్వాతంత్రం అనేటోళ్ళు బయటకు వచ్చి అరిస్తేనే, కరిస్తేనే, ప్రభుత్వాన్ని ఆర్డర్లు పెడితేనే స్వేచ్ఛ స్వాతంత్రాలను అనుభవిస్తాము, లేకపోతే కట్టప్ప బానిసలం అవుతాం. ఆ వెనిజులా ప్రభుత్వ కూల్చివేత కుట్ర చూడండి. వెనిజులా అనే ఉద్దేశం ఉన్నది, ఆ దేశానికి సంబంధించిన ప్రభుత్వాన్ని కూల్చివేస్తా కుట్రలు జరుగుతుందట. ఏందో చూద్దాం. ఈయనండి వెనిజులా దేశానికి సంబంధించిన గద్దె మీద ఉన్న పెద్ద ఆయన మ్యాపు, ఆ మ్యాప్కు సంబంధించిన దాని మీద ఆయన వెనిజులా ప్రభుత్వ అధికారిగా పాలనా పరిపాలన దక్షుడుగా ఉంటే ఇక అమెరికా సామ్రాజ్యవాది ఆ తివాచి పెట్టి గుంజేస్తుంది అన్నట్టు. అంటే ప్రపంచంలో వాడి వ్యాపారానికి వాడి దోపిడీకి అనుకూలంగా ఉన్నటోళ్ళనైతేనే నియంతృత్వాలు నడిపించేటే రాక్షసులైతే, రాజులైతే, రాచరిక పరిపాలకులైతే ఉంచుతారు. వాళ్ళేమో దేశభక్తులు అంటారు. ఒకవేళ వాడికి అనుకూలంగా లేరనుకో, వాళ్ళు దేశద్రోహులు అంటారు, యుద్ధోన్మాదులు అంటారు, నరరూప రాక్షసులు అంటారు. సేమ్ ఈరోజు ఉత్తర కొరియాలో కిమున్ కానీ, ఆ సోవియట్ సోషలిస్ట్ రష్యాలో లెనిన్, ప్రపంచాన్ని మొత్తం కాపాడిన లెనిన్ గారిని, లెనిన్ కూడా లెనిన్ అన్నారు, స్టాలిన్ అన్నాడు. రెండో ప్రపంచ యుద్ధంలో ప్రపంచాన్ని కాపాడిన స్టాలిన్ ఎంతని అన్నారు. లాస్ట్ సుందరయ్య, పుచ్చలపల్లి సుందరయ్య గారిని కూడా అరాచకవాదిగానే వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం ఇక్కడ బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల పోతే కొడుకు అని యావత్ ప్రపంచానికి అదిరి బెదిరిపోయే రీతిలో వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం నడిపించిన సుందరయ్య గారిని కూడా అన్నారండి. ఇప్పుడు ఈయన గారిని అదే రీతిలో వెనిజులా దేశాధినేత ఎవరైతే ఉన్నాడో ఆయనను కూడా అట్లనే అక్కడ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూద్దాం ఏందో. గత నెలలో జరిగిన వెనిజులా ఎన్నికల అక్రమాలు జరిగినాయంటూ ఐక్యరాజ్య సమితి ఎన్నికల నిపుణుల పేరుతో ఇచ్చిన నివేదికను మదురో సర్కారు తిరస్కరించింది. అమెరికా కనుసన్నలో తమ ప్రజాస్వామిక వ్యవస్థను దెబ్బతీసేందుకు చేసిన కుట్రగా విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో పేర్కొన్నది. తమ ఎన్నికల కమిషన్తో కుదుర్చుకున్న ఒప్పంద నిబంధనలు ఉల్లంఘించినట్లు విమర్శించింది. ఐక్యరాజ్య సమితి పర్యటన సమయంలో నివేదిక ఎలా తయారు చేయాలి, దానిలో ఏమేమి రాయాలో కూడా అమెరికా అధికారులతో నిరంతరం సంప్రదించినట్లు స్పష్టం చేసింది. మదురో మీద పోటీ చేసి గెలిచినట్లు ప్రకటించుకున్న ఎడ్మండ్ గోన్సాలెజ్ను దేశాధ్యక్షుడిగా గుర్తించినట్లు అమెరికా ప్రకటించిన సంగతి తెలిసిందే. దానికి అనుగుణంగానే గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఉన్నాయి. అమెరికా ఆధీనంలో నడిచే ఆ దేశంలో అది పాడిన పాటనే పాడుతున్నాయి, పాడిందే పాడురా అన్నట్లు వెనెజులా మానవ హక్కుల లేవనేది వాటిలో ఒకటి. ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థులందరూ ఎన్నికల కమిషన్ ముందు హాజరై తమ ప్రకటనలు నమోదు చేయడంతో పాటు తమ దగ్గర ఉన్న రికార్డులు అందజేశారు. కేవలం ఒక్క గోన్సాలెజ్ మాత్రమే సుప్రీంకోర్టు ఆదేశాలను ఖాతరు చేయకుండా తన ఆరోపణలను రుజువు చేసేందుకు అవసరమైన సాక్ష్యాలను సమర్పించడంలో విఫలమయ్యాడు. ఇప్పుడు ఏంటంటే వెనిజులా అంటే ఏంటి, వెనిజులా సంబంధించిన మదురో ఎవరు, అమెరికా సామ్రాజ్యవాదులు ఎవరు, కుర్చీ గుంజేసడం దాంతో ఒకసారి చూద్దాం. ఈ ప్రపంచంలో మనకు తెలుసు 7 ఖండాలు ఉన్నాయి. 7 ఖండాల్లో ఉత్తర అమెరికా, తర్వాత దక్షిణ అమెరికా అంటారు, దాన్ని లాటిన్ అమెరికా అంటారు. లాటిన్ అమెరికాలో, దక్షిణ అమెరికాలో వెనిజులా అనే ఒక దేశం ఉన్నదండి. ఆ దేశం మా అంటే మన తెలంగాణ రాష్ట్రం కంటే తక్కువ ఉంటారు, 3.5 కోట్ల మంది జనాలు ఉంటారు. ఈ 3.5 కోట్ల జనాలు ఉండే ఆ ప్రాంతంలో కొకాయ కాయ అనే పంట, కాఫీ పంట, స్టీలు, సిమెంటు, రౌతండి, ఇవి బాగా ఉత్పత్తి జరుగుతూ ఉంటాయి. అయితే 1980లో ఒక గమ్మత్తైన విషయం తెలిసింది. ఓరియా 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 రండ్రా రండ్రా మన దేశంలో పెట్రోల్ ఉందట, పెట్రోల్ ఉందట, పెట్రోల్ ఉందని అన్నారట. నిజమా? తట్టా బుట్ట చదువుకొని మొత్తం ప్రభుత్వం మొత్తం అందరిని తీసుకొచ్చిందట. ఈ ప్రపంచంలో ఏ దేశం లేని, ఈ ప్రపంచంలో ఏ దేశం లేని పెట్రోల్ ఈ దేశంలో ఉన్నదని మొత్తం అక్కడ పరీక్ష చేసేటోళ్ళు చెప్పారికి మొత్తం యావత్ ప్రపంచం మొత్తం కళ్ళని బయలు కమ్మినాట. ఓరియా దుబాయ్, ఖతరు, బితరు, సితరు, ఉత్తరు ఎక్కడెక్కడో ఉంటాయి కదా, మన దగ్గర ఉన్నదట ఓ రాయన అని అసలు జనాలు మొత్తం ప్రపంచం మొత్తం నివ్వరపోయింది. గాద కింది పంది కొక్కులా ఖాతం. దొంగలు, రాక్షసులు, బందిపోట్లు, బట్టెబాదులు ప్రపంచంలో చెప్తున్నా, భూమి తన చుట్టూ తాను తిరగట్లేదు. భూమి పెట్రోల్ మొత్తం పెట్రోల్ చుట్టూ తిరుగుతూ ఉన్నది. అంటే ప్రపంచ రాజకీయాలు ఈరోజు మొత్తం యావత్ ప్రపంచ రాజకీయాలు మొత్తం పెట్రోల్ చుట్టే తిరుగుతున్నాయి. పదే పదే చెప్తున్నా, 125 సంవత్సరాలైతే భూమి మీద ఉన్న పెట్రోల్ మొత్తం ఖతం, మొత్తం మానవ జాతి మొత్తం పీల్చి పీల్చి పిప్పి చేస్తుంది. అమెరికాలో అపారమైన నిక్షేపాలున్నాయి. అమెరికోడు ఏం చేస్తుండంటే వాడు అట్లనే పెడుతుండు. గల్ఫ్ దేశాలలో, ఇతర దేశాలలో, ఉక్రెయిన్లో కానీ రష్యాలో కానీ అవి మొత్తం పీల్చి పిప్పి చేయాలా. అందుకొరకు వాడికి అనుకూలంగా ఉన్న ప్రభుత్వాలు ఉంటేనే వాడు శబాష్ అంటుండు, వాడికి అనుకూలంగా లేని ప్రభుత్వాలు కూల్చివేస్తుండు. వాడికి అనుకూలంగా ఉన్న ప్రభుత్వాలను ఉంచడమా లేకపోతే కూల్చివేయడం, కూల్చివేయడానికి అనుకూలంగా లేని పరిస్థితులు ఉండేదైతే ఆ దేశాధ్యక్షులు అక్కడ సద్దాం హుస్సేన్ కానీ ఇక్కడ కల్నల్ గడాఫీ దగ్గర మొదలు పెడితే ప్రతి దేశంలో అమెరికన్ సామ్రాజ్యవాదులు రకరకాల పద్ధతులు హత్యలు చేయడం, అక్కడ జనాల్ని టెర్రరిస్టులు పెట్టి వాళ్ళతోనే చంపించడం ఇది సర్వసాధారణమవుతుంది. ఈరోజు గాజాలో జరుగుతున్న మారణం కానీ, ఇరాన్లో జరుగుతున్న యుద్ధ మేఘాలు ఆవరించడానికి కానీ, ఇక్కడ బంగ్లాదేశ్లో జరిగే ఘర్షణలు కానీ, ప్రపంచంలో ఈరోజు మొత్తం 33 దేశాల్లో మొత్తం యుద్ధాలు జరుగుతున్నాయి. ఇంకా యావత్ ప్రపంచాన్ని మొత్తం బూడిదపాలు బుగ్గిపాలు చేయాలా? ఎంత యుద్ధం జరిగితే వాడు ఆయుధాలంతా అమ్ముడు పోతే వాడికి లాభం వస్తుంది. కనుక అక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని పెట్రోల్ సంపద <laughs> దొరికింది రబ్బా అనుకుంటే వెనుజులా మీద పడ్డాడండి. వెనుజులా మీద పడి అక్కడ ప్రభుత్వ ప్రజాపాలకుల ప్రభుత్వాలు నిలబడకుండా ఏం చేస్తాడో చూడండి. మంగళవారం నాడు ప్రారంభమైన వెనుజులా పార్లమెంటు సమావేశంలో ఫాసిస్ట్ వ్యతిరేక జాతీయ కమిషన్ ఏర్పాటుతో పాటు సైబర్ ఫాసిజం గురించి కూడా చర్చించనుంది. సామాజిక సంస్థల నెట్వర్క్ పేరుతో ఉన్నవారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక కుట్రలు పన్నుతున్నారు. వీటి నియంత్రణ గురించి కూడా పార్లమెంటు చట్టాలను రూపొందించేందుకు తలపెట్టింది. ఈ నెల ఆఖరులో ప్రభుత్వ కూల్చివేత కుట్రలో భాగంగా హింసాత్మక ఘటనలు సృష్టించేందుకు విదేశీ సంస్థలతో కలిసి దేశంలోని మితవాద శక్తులు కుట్రలు పన్నినట్లు ప్రభుత్వం ప్రకటించింది. దీనిలో భాగంగా ఆ కుట్రలో భాగస్వాములైన వారిని అందరినీ పట్టుకునేందుకు దేశమంతటా గాలింపు చర్యలు చేపట్టింది. స్వచ్ఛంద సంస్థల ముసుగులో ఉన్న వారిని అదుపు చేసేందుకు కూడా పార్లమెంట్ లో చట్ట సవరణకు సిద్ధమైంది. దేశంలో తలెత్తిన పరిస్థితి కారణంగా గతంలో పార్లమెంట్ సమావేశాలు ప్రకటించిన విరామాన్ని కూడా రద్దు చేసే అనేక చట్టాలను ఆమోదించేందుకు సమావేశాన్ని ఏర్పాటు చేసింది. దేశ ఎన్నికల సంఘం అధికారికంగా మదురో విజయాన్ని ఖరారు చేస్తూ ప్రకటించగా ప్రతిపక్ష కూటమి తామే గెలిచినట్లు పోటీ ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. దానికి అనుగుణంగానే ఐక్యరాజ్య సమితి నిపుణుల పేరుతో మదురోకు వ్యతిరేకంగా నివేదికను తయారు చేయించారు. ఎన్నికలకు ముందే సర్వేల పేరుతో ప్రతిపక్ష అభ్యర్థి ముందున్నట్లు ప్రచారం చేయడం, తర్వాత ఫలితాలు భిన్నంగా రావడంతో అక్రమాలు జరిగినట్లు యాగి చేయడం తాజా ఎన్నికలతో పాటు 2018లో కూడా జరిగింది. లాటిన్ అమెరికా దేశాలను చూసినప్పుడు మొత్తంగా దాదాపు అన్ని దేశాల్లో మీడియా సంస్థలు వామపక్షాలను వ్యతిరేకించే కార్పొరేట్ మితవాద శక్తుల అదుపులో ఉన్నాయి.
దండాలు. టీ10 ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మునపెట్టి చేస్తుంది. లోక్సభ ఎన్నికలలో అవకతవకలు జరిగినాయని టాక్ వస్తున్నదుల్లా. అసలు ఏం జరిగింది, అవకతవకలు జరిగినాయా జరగలేదా, గా లెక్కలు ఏందో చూద్దాం పాండ్రి. కౌంటింగ్ కు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం లెక్కల్ని చూపెట్టుకుంటా ఈవీఎంలలో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు నడుమ చాలా తేడా వచ్చిందని the wire అనే న్యూస్ వెబ్సైట్ లా అచ్చేసిండ్రు. మరి ఇదైతే ఒక సంచలనమే అయిందనుకో రాదుండ్రి. మొత్తము 543 నియోజకవర్గాలకు గాను డామన్ డయ్యు, లక్షద్వీపు, కేరళ అట్టంగల్ తప్ప దాదాపుగా అన్ని స్థానాలలో గిట్లనే తేడా వచ్చింది. పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు లెక్క సరితూగుతలేదు, అంటే సమానం అయితలేదంట. అయితే ఇట్లా మరి ఒకటో రెండో నియోజకవర్గాలలో అయిందా అంటే 140కి పైగా లోక్సభ నియోజకవర్గాలల్లా ఈవీఎంలల్లా పోలైన ఓట్ల కంటే లెక్కించే రెండు ఓట్ల కాంచి మొదలు పెట్టుకుంటే
ఇదండి ఇప్పుడు ఇదండి ఈవీఎం కరెంటు మోటార్లతోటి ఏలు పెట్టి చేసే ఓట్లంతా ఉత్తగా జుటాబాద్ ఓట్లని మొదటి నుండి చెప్తూనే ఉన్నారు. చెప్పిన తర్వాత సుప్రీంకోర్టులో మన్ను మశాన నానా రకాల గొడవలు అవుతున్నాయి. వేసిన ఓట్ల కంటే లెక్క పెట్టిన ఓట్లు ఎక్కువ ఉన్నాయట. దీని పెద్ద రచ్చ రచ్చ జరుగుతుంది. కడుపు పోసుకున్న నీళ్లు పోసుకున్న అమ్మలక్కలు 9 నెలలు ఎట్లయితే పసిబిడ్డ కోసం ఎదురు చూస్తారో, ఓట్లు వేసిన తర్వాత ఈవీఎం మిషన్లను అక్కడ పెట్టి వేరే మిషన్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి ఎమ్మెల్యేల వెహికల్లో వస్తుంటే దొరకబట్టి ఇట్లా ఎన్నెన్నెన్నో భాగవతాలు జరిగినాయి. ఇట్లా మొత్తం దేశవ్యాప్తంగా కాశ్మీర్ కన్యాకుమారి వరకు 500 పైచిలుకున్న పార్లమెంటు సభలు ఏవైతే ఎన్నికలకు సంబంధించి అంతా మొత్తం ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప చేసిండ్రు. అయినా ఓడిపోతామని తెలుసు. ఓడిపోతామని తెలిసి పవన్ కళ్యాణ్ బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, నితీష్ను బట్టి ఏదో రెండు కాళ్ళతో కుంటుకుంటూ కుంటుకుంటూ ప్రభుత్వ పరిపాలన చేస్తున్నా భారతీయ జనతా పార్టీ ఇక్కడ రాజకీయ డ్రామాలు ఎట్లెట్లున్నాయో ఇట్లనే అమెరికన్ సామ్రాజ్యవాదులైన వాళ్ళ ఏజెంట్లు, వాళ్ళ శిష్యులు, పెద్దన్న అయితే డాడీ మోడీ తమ్ముడు అయితే సేమ్ అట్లనే ఇప్పుడు భారతదేశంలో ఎట్లయితే తొత్తర జరిగిందో ఉత్తనే అబద్ధం, జూటా ఎన్నికలు ఇక్కడ జరిగినాయి, ఎన్నికలు జరిగినాయి జూటా.
ఒక పార్టీ వాళ్ళు నిలబెట్టి ఇంకో పార్టీ నిలబెట్టించిన ఉదాహరణకి ఇక్కడ భారతీయ జనతా పార్టీకి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓట్లు వేసిండ్రా లేదా? నిలబెట్టడం ఒక మాట, వాళ్ళ తరపున ఓట్లు వేయించడం ఒక మాట, గెలిచిన తర్వాత జంప్ జిల్లా అవడం జిల్లాలో అవ్వడం ఇంకొక మాట. ఆ ఎన్నికల్లో కూడా పైసలు ఇచ్చి కొనుక్కోవడం, ముక్కలు ఇచ్చి కొనుక్కోవడం, బొక్కలు ఇచ్చి కొనుక్కోవడం, చుక్కలు ఇచ్చి కొనుక్కోవడం, ఓ డ్రగ్స్తో సహా ఒక కంటైనరే 1 లక్ష కోట్ల రూపాయల డ్రగ్స్ పురంధేశ్వరి వారి అబ్బాయి బాలకృష్ణ వారి రెండో అల్లుడు నవీన్ కుమార్ ఆయన తీసుకొచ్చి అమ్మినందుకు ఆయన ప్రమోషన్, వైజాగ్లో ఆయన ఎంపీ. ఇట్లా డబ్బులే కాకుండా మందే కాకుండా డ్రగ్స్ కూడా వేసేసి నీతి నిజాయితీ ధర్మ బద్ధంగా కాకుండా అధర్మబద్ధంగా ప్రభుత్వం ఏలుతున్న ఈ లెక్కలు ఏవైతున్నాయో ఇప్పుడు వీటి అన్నిటికీ ఇప్పుడు అమెరికన్ సామ్రాజ్యవాదులు ఎవరైతున్నారో వాళ్ళ మీడియా, మోడియా, జో బైడెన్ వీళ్ళంతా కలుసుకొని చేస్తున్న డ్రామాలు ఏదైతుందో ఇక్కడ కూడా అంటే భారతదేశం తరపున కూడా ఈరోజు అమెరికా చేసే యుద్ధానికి, గాజా యుద్ధానికి మనం మద్దతు ఇస్తున్నామా లేదా? అక్కడ పసిబిడ్డల్ని, వృద్ధుల్ని, వికలాంగుల్ని ఇళ్లలో చంపుతుండ్రు, ఉరుకుతాండి చంపుతుండ్రు, హాస్పిటల్ పోయి బాగా చెప్పిద్దంటే హాస్పిటల్ చంపేస్తుండ్రు, పొద్దున్న స్కూల్ పోదంటే స్కూల్లో చంపి పడేస్తుండ్రు, స్కూల్ కూల్చేస్తాండ్రు, నమాజ్ చేసే దేవుడు మొక్కుదా అంటే అక్కడ వాటిని కూడా కూల్చేస్తాండ్రు, శరణార్థులుగా ఎక్కడ ఉందంటే అక్కడ చంపి పడేస్తాను, బయటకు పరారైతంటే అక్కడ చంపి పడేస్తాను. దీనికి అన్ని బాంబులు అమెరికన్ సామ్రాజ్యవాదులు, దానికి అన్ని బాంబులు ఇజ్రాయెల్ నుండితో పాటు భారతదేశాన్ని కూడా నరేంద్ర మోడీ పంపిస్తుంటే స్పెయిన్ ఆస్ట్రేలియా దేశస్తులు పట్టుకున్నారా లేదా? అక్కడ పేలని మేడ్ ఇన్ ఇండియా అనే మా మందు గుండ్లు ఉన్నాయా లేదా? దీనికంతే ఎవరు? నేరమే అధికారమే నేరస్తులు చేస్తుంటే నోరుండి చూస్తున్న వారందరం మనం నేరస్తులమే. దీనికి సహాయ సహకారంగా ఈరోజు మోదీ అక్కడ యుద్ధానికి జాగరూకులై ప్రభుత్వ వ్యతిరేకులు పన్నుతున్న కుట్రలను ఎప్పటికప్పుడు తెలియజేయాలని మదురో కోరాడు. ప్రభుత్వ వ్యతిరేక కుట్రలకు ఒక సాధనంగా ఉన్న ఎక్స్ను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు వాట్సాప్ సేవల నుంచి వైదొలగాలని దేశ పౌరులను కోరాడు. సైబర్ ఫాసిస్టుల శక్తులు జూలై 28 నుంచి కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు 25 సంస్థల కార్యకలాపాలను దెబ్బతీసే దాడులు జరిపాయని అనేక సేవలకు అంతరాయం కలిగించిందని ప్రభుత్వం ప్రకటించింది. ఇట్లా నరేంద్ర మోడీ కూడా యుద్ధాలు పంపడంలో ఆయన యుద్ధోన్మాదిగా అయిందా లేదా? అంటే అమెరికన్ సామ్రాజ్యవాదుల చెప్పు చేతుల్లో భారతదేశం దగ్గర మొదలు పెడితే ప్రపంచం మొత్తం అదే పద్ధతులు ఉంటున్నారు. అక్కడ కూడా వెనిజులా ప్రభుత్వంలో కూడా అక్కడ ఎన్నిక కోబడ్డ మదురో ఎవరైతే ఉన్నారో అక్కడ ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి, వామపక్ష ఉద్యమాలతోటి అక్కడ అప్రతిహతంగా ఆ దేశాన్ని అభివృద్ధిగా వస్తుంటే ఆ దేశాన్ని సర్వనాశనం చేసే రీతిలో ఆటంకాలు అడ్డుకాలు పెడుతున్నా లెక్క చూడండి. అయితే నేను నా వార్తలు నా విశ్లేషణలు రేపు ఎల్లుండో కూడా మూత పడతాయి. ఎందుకు పడతాయి? నిజం నిప్పు లాంటిది, నిజం నిప్పు లాంటిది చెప్తే యథార్థవాది లోక విరోధి రాకేష్ మాస్టర్ అంటారు. యథార్థవాది లోక విరోధి కదన్నా, కొంతమంది జఫాలకి విధవాలకి విరోధి అని అంటాడు. ఎందుకంటే ఉన్నాయి ఉన్నట్లు చెప్తే ఉలికెక్కువ, నిజం నిప్పు లాంటిది చెప్తే వాళ్ళ కొంప కొల్లేరైతుందని, లంకలాగా అంటుకుంటుందని నా బోటి జర్నలిస్టుల్ని ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ మూతకేసి, జైళ్ళకేసి, ఆ ఛానళ్ళు బంద్ చేసి, పత్రికలు బంద్ చేసి, ఆ వాట్సాప్లు, యూట్యూబ్లు మన్ను మశాను ఇట్లా జరుగుతుంది. ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదుల చెప్పు చేతుల్లో భారతదేశంలో సాహితీవేత్తలకు, కళాకారులకు, జర్నలిస్టుల మీద అమెరికన్ సామ్రాజ్యవాది ప్రపంచ బ్యాంకుడు చెప్పిన మాటలకు అనుకూలంగా నరేంద్ర మోడీ ఇక్కడ భారతదేశంలో ఎట్లయితే జర్నలిజం మీద ఉక్కు పాదం పెట్టిండో, అమెరికా విధించిన ఆర్థిక రాజకీయ ఆంక్షల కారణంగా ఎగుమతి చేసేందుకు పెద్ద మొత్తంలో చమురు నిల్వలు ఉన్నప్పటికీ వెనిజులా వాటిని విక్రయించలేకపోతున్నది. దీంతో ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటున్నప్పటికీ కార్మికులను ఆదుకునేందుకు సంక్షేమ చర్యలతో ముందుకు పోతున్నది. అన్ని విధాలుగా ప్రభుత్వం వైఫల్యం చెందిందనే అభిప్రాయాన్ని జనంలో కలిగించేందుకు అమెరికా చేస్తున్న కుట్రలను మదురో ఎప్పటికప్పుడు ఎదుర్కొంటున్నాడు. ఇప్పుడు కూడా అన్ని అవంతరాలను ఎదుర్కొంటారని భావిస్తున్నారు. కనుక చూడండి, ఆ దేశంలో అభివృద్ధి అసాధారణ అభివృద్ధి అండి. ప్రతిదీ ఫ్రీ అక్కడ. ఎట్లెట్లా ఫ్రీ అంటే రూపాయి 40 పైసలు లీటర్ అండి పెట్రోల్. ఒక లీటర్ రూపాయి 40 పైసలు పెట్రోల్. లోను కావాలన్నా 24 అవర్స్లో సగం మాఫీ. ప్రూఫ్ గీఫ్ ఏమి అని అవసరం లేదు అక్కడ. ఎవ్రీథింగ్ అక్కడ విద్య, వైద్యం అంతా ఫ్రీ. అక్కడ దేశం అట్లా చేస్తుంటే అక్కడ కూడా అమెరికన్ సామ్రాజ్యవాదులు వాడి ఏజెంట్లని, అక్కడ కుక్కల్ని ఈరోజు బంగ్లాదేశ్లో అయితే ఎట్లా ఎట్లా చేస్తుండో, ఇజ్రాయెల్ ఎట్లయితే అమెరికన్ సామ్రాజ్యవాదులు జో బైడెన్ ఎట్లయితే చేస్తుండో, ఈరోజు అట్లనే కుట్రలు కుతంత్రాలు చేస్తుంటే అద్భుతమైన రీతిలో తిప్పి కొడుతుండ్రు. మొన్న ఎన్నికలు జరుగుతున్నప్పుడు మధ్యరాత్రి, రేపు పొద్దున ఓట్లేసేందుకు మధ్యరాత్రి కూడా వచ్చి బార్లు తీరిందంటే చెప్పుకోండి.
అమెరికన్ సామ్రాజ్యవాదుల చెర నుండి వెనిజులానే ఈరోజు ఉక్రెయిన్లో ఏం జరుగుతుంది, రష్యాలో ఏం జరుగుతుంది, ఇరాన్లో ఏం జరుగుతుంది, ఇరాక్లో ఏం జరిగింది? మన దగ్గర పెట్రోల్ ఉన్న కనుక మన పెట్రోల్ను కొల్లగొట్టడానికి అమెరికన్ సామ్రాజ్యవాదులు దేశంలో స్విచ్ పెట్టింది కనుక మన దేశం మనం కాపాడాలా, అక్కడ మదురోని నిలబెట్టాలా వామపక్ష అభ్యర్థి అని అక్కడ మధ్యరాత్రే ఓటర్లు బారిదిరి గెలిపించిన స్థితి.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.